నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రసమంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జైప్రత గారు మంత్రు పాటు నార్ మాట్లాడతాం జైప్రత గారు నమస్తే అండి కరమ శ్రీ మాత్రి నమహా కావునరా బాగున్నరా నేను బాగున్నారా సారి చాలా బాగుంది థ్యాంక్ యూ అన్ని పెట్టుడు కార్యక్రమాలే మనం ఈ మధ్య ప్రేమతో జయప్రద గారు ఒక కాంట్రవర్షియల్ టాపిక్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు దీన్ని ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ టాపిక్ మీద రకరకాల కాంట్రడిక్షన్స్ ఉంటాయి ఈ కలియుగంలో కూడా లేకపోతే ఇంత ఫాస్ట్ యుగంలో కూడా ఆ చేతబడులని కానీ నెగిటివ్ ఎనర్జీలని కానీ లేకపోతే ఇట్లా ఏవైతే నెగటివ్ కి సంబంధించి ఉన్నాయో అది ఒక సెట్ ఆఫ్ పీపుల్ నమ్మరు ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఖచ్చితంగా నమ్ముతారు ఈ మధ్యస్థంగా ఉన్న ఏమో కాస్త తక్కువేమో అని అనిపిస్తుంది ఎందుకంటే అది అనుభవించిన వాడికి మాత్రం డెఫినెట్గా గా నీకు అనుభవిస్తే నీకు తెలుస్తుంది అని అంటారు ఖచ్చితంగా ఎందుకంటే వాడికి ఆ లెవెల్లో ఆ ఇంపాక్ట్ ఉంది కాబట్టి అసలు చూడండి వాడికి అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా ఉన్నాయా అని అంటారు ఎట్లా మరి అసలు ఏమీ తెలియని వాళ్ళు ఎట్లా అర్థం చేసుకోవచ్చు అసలు ఉన్నాయా చేతబడులు ఒకవేళ ఉంటే నివృత్తి మార్గం ఏంటి ఉన్నాయన్న ఎందుకు లేవు భూమి మీద అన్ని ఉన్నాయి లేరు లేరా ఉండకూడదు ఉండకూడదు కూడా చేసే వాళ్ళు ఉండరు కాని అన్ని అన్ని విద్యలు అన్ని ఉన్నాయి మొత్తం ఎలాగ జ్యోతిష్యంలో ఎన్ని మనం అవగాహన తెలుసుకొని ఇంకా ఇంకా దాన్ని పరిహ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనాలిసిస్ చేసి నక్షత్ర పద్ధతి అని ముహూర్త పద్ధతి అని ప్రతి దాన్ని కూడా ఎనాలిసిస్ చేసి చెప్తున్నాము ఈ చేతబడిలో కూడా చాలా అడ్వాన్స్డ్ ఉన్నాయి కాకపోతే ఏంటంటే భగవంతు దయ వల్ల అది బాగా పర్టికులర్గా చేసేవాళ్ళు లేరు తెలిసి తెలియక వెళితే వాళ్ళకి ప్రమాదం అది అందువల్ల చాలా మంది ముట్టుకోరు ఒకళ్ళు ముట్టుకుని చేసేటట్టు చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది చాలా ఇబ్బందులు చాలా మందికి వాళ్ళ వంశాలు నాశనం అయిపోతుండే వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సరి చేయకపోతే ఒక ప్రక్రియ క్రియ అనేది పద్ధతిగా చేయకపోతే అది డెఫినెట్ గా అది వాళ్ళని దెబ్బతీసేస్తుంది సో ఈ అద్భుతమైనటువంటి కళ అంతరించిపోతుంది అని చెప్పుకోవచ్చా అలాగే లేదు ఇంకా వెస్టర్న్ కంట్రీస్ లో వీటిని వాళ్ళు బాగా చేసి మనుషుల్ని ఇప్పుడు మ్యాజిక్ అని చెప్పేసి మేము మౌల్డ్ చేయగలం అని ఇప్పుడు చాలా మంది మనకు చెప్తుంటారు కదా మైండ్ ఇస్ట్రం మెంటల్ ఇస్ట్రెండ్ అని చెప్పేసి ఇలా నేను మీ మనసులో ఉన్న మా కోరికను చెప్పగలను అనేసి అవన్నీ కూడా ఇవన్నీ విద్యలే సో దాన్ని కన్నపి సాసే విద్య అంటారు సో వాళ్ళు చదువు జరుగు వచ్చి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో అది విని అది వచ్చి వాళ్ళు చదువు చెప్తుంది కామగా అది ఎవరికి కనబడదు వాళ్ళకే కనిపిస్తుంది సో వాళ్ళు వివరంగా మీరు ఇలా అనుకుంటున్నారు ఇప్పుడు దీనికోసం వచ్చారు మీరు ఈ పని మీద వచ్చారు అని చెప్పేసి మాట్లాడితే నమ్ముతారు ఖచ్చితంగా నమ్మేస్తాం కదా కాకపోతే దానికి ఆహారం రోజు ఒక ఎగ్ లాంటి పదార్థాన్ని నాన్ వెజ్ ఇవ్వాలన్నమాట సో అలా చేసేవాళ్ళు మన ఇండియాలో ప్రస్తుతం ఏది లేదు వేరే కంట్రీస్లో చేస్తున్నారు అనాలసిస్ చేస్తున్నారు కావాలని ఇంట్రెస్ట్గా ఇప్పుడు చైనీస్ వాళ్ళు సంభవించిన విద్యలు కూడా ఇవి ఇలాంటి విద్యలే వాళ్ళ కళ్ళతో మ్యాజిక్ చేసేసి మనుషులు మనుషులే కొట్టేసుకున్నట్టు చేస్తారు చేస్తారు ఇది కూడా ఆ విద్యలోకి వస్తుంది అలాంటి విద్యలు ఇవన్నీ ఉన్నాయి చేతబడులో కాకపోతే ఏంటంటే మనకి ఆ మెయిన్ ఉన్నది ఏంటంటే నర దిష్టి ఎక్కువ ఒక్కరు నవ్వితే చూడలేని ఓరవలేని బాధ ఉంది కదా అది అదొక హోరాలు తయారవుతుంది ఎప్పుడైతే హ్యాపీనెస్ లో సంతోషం దేవుడి దగ్గర పూజ చేస్తే నిజంగా దేవుడు పలుకుతాడా అంటే ఖచ్చితంగా పలుకుతాడుగా మేము ఇన్ని వారాలు నోములు ఇన్ని వారాలు ఇంత హోమం చేస్తామంటే అమ్మవారు అనుగ్రహించి ఖచ్చితంగా వాళ్ళకి ఆ పని జరుగుతుంది కదా ఇప్పుడు మనకు వర్షాలు కావాలంటే హోమం చేస్తున్నాం వర్షం వస్తుంది కదా ఆ హోమ ఫలితం వల్ల ఎలా అయితే ఆరా డెవలప్ ఆ భగవంతు దగ్గరికి వెళ్తుందో నెగిటివ్ ఆరా అలాగే డెవలప్ అయ్యి అది మనకి రిఫ్లెక్ట్ అవుతుంది అది మన బాడీ మీద పనిచేస్తుంది అలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి సో నెగిటివ్ ఎనర్జీస్ అనేది ఏంటి దిష్టి ఒకరు బాగుంటేజ్ లేని బాధ సో వాళ్ళని ఎలా బాగుపడిపోతున్న వీళ్ళు ఏమి చెప్పిన వీళ్ళు వాళ్ళని నాకు సక్సెస్ అయిపోతాను కంటిన్యూ మాట్లాడుతున్న వాళ్ళ బాధ అండ్ వారి గురించి గాసిపింగ్ చేయటం వాళ్ళు ఏం చేస్తున్నారో ఇంత పైకి వచ్చారు ఇట్లాంటి దరిద్రమైన యాటిట్యూడ్ ఉన్నవి డెఫినెట్ గా ఉన్నాయి సో అలాగా మా మా ఉంటున్నాయి చేతపడి విధు సో చాలా మంది ఏంటంటే వసపరి విద్యలు ఉన్నాయి వసపరచడం అంటే ఇప్పుడు మిమ్మల్ని నేను వసపరచుకోవాలనుకుంటే ఒక విద్య దాన్ని చేసి ఈజీగా వసపరుచుకోవాలి ఎందుకు మంచితనం ఉంటే చక్కగా అయిపోతాం కదా ధర్మబద్ధమైన వస వసీకరణ అది అలా మంచిగా ఉన్నాము అని అంటే వాళ్ళు మంచి వాళ్ళు రా అని వశం అవుతారు వశం అవుతారు కాకపోతే ఇవాళ రోజున మనుషుల్ని వశపరుచుకోవడానికి అలాంటి విద్యలు ఇంకా ఉన్నాయి భూమి మీద చేస్తున్నారు అవి బాగున్నాయి అవి తాంత్రిక విద్యలు అంటారు సో ఖచ్చితంగా ఇప్పుడు శత్రువుని నాశనం చేయాలనుకుంటారు కానీ శత్రువుని నాశనం అవదు శత్రువులో ఉన్న ఆలోచనని నాశనం చేస్తారు శత్రుత్వం పోతుంది వాళ్ళు వాళ్ళు మనసులో ఉన్న వీళ్ళ మీద ఉన్న ఆలోచన చెడు ఆలోచన పోతుంది సో దానికి చేస్తారు ఇప్పుడు మన మహావిద్య హోమాల్లో మనం మెయిన్ ప్రత్యేకంగా హోమం చేస్తాం ఎక్కువగా మిరపకాయలతో చేస్తుంటారు మనకి ఇంట్లో ఒక్క మిరపకాయ పోపేసా అంటే ఊపిరిగా ఊపిరిక ఆగదు గట్టిగా తగ్గు తగ్గొస్తుంది అలాంటి వాళ్ళ హోమంలో ఎన్ని మిరపకాయలు వేసి మనకి అక్కడ ఘాట్ ఉండదు ఉండదు అది తిన్నగా శత్రువులు ఎవరైతే అనుకున్నారో వాళ్ళ వాళ్ళ దగ్గర వెళ్తుంది అది అక్కడ వాళ్ళకి ఆ ఆలోచన నాశనం చేసేస్తుంది వదిలే మనం ఈసారి నుంచి వాళ్ళే మనం మనం ఏదో మనం చేసుకుందాం అనే తా అనే పాజిటివ్ ఎనర్జీ తెప్పిస్తుంది అలా తెప్పించడం వల్ల మనుషుల్లో ఆ అమ్మవారి హోమం చేస్తే మాకు కలిసి వచ్చింది నిజంగా మేము బాగున్నాం అని చెప్పి అలా కంటిన్యూ అవుతున్నాయి సో ఇవన్నీ కొన్ని ఏంటంటే తాంత్రిక విద్య తాంత్రికంగా చేసేవి తాంత్రికం వేరు చేద్దబడి వేరు సో కాశ్మోర్ అనేవి పోయేది కాశ్మూర అనేది ఏంటంటే ఇప్పుడు చాలా మంది మనం సినిమాలు వాళ్ళు చూస్తుంటారు కదా బొమ్మలు పెట్టి భూమిలో పెట్టేస్తుంటారు సో అది కాళ్ళకి చేతికి పెడితే ఏది గుచ్చితే అది చేయి పడిపోవడం కాళ్ళు పడిపోవడం ఉంటుంది సో అలాంటి విద్య కూడా లేవు ఇప్పుడు మంది లేదు అస్సలు లేవు ఎందుకంటే చేసేవాళ్ళు శ్రద్ధగా లేరు ఎందుకంటే చేయాలి అంటే వీళ్ళు చాలా ఇష్టంగా ఉండాలి ఇప్పుడు చూడండి మనం చాలా మంది పాతకాల సినిమాలు మనం చూసుంటాం కదా సో రామదాసుడు ఎంత తపస్సు చేస్తున్నాడు హిరణ్యాక్షుడు ఎంత తపస్సు చేసాడు సో వీళ్ళంతా రాక్షసుడు ఎంత తపస్సు చేస్తే దేవుడు వాళ్ళకి వరం ఇచ్చాడు సో ఈ విద్యలు చేయాలంటే వీళ్ళంత తపస్సంబనలే ఉండాలి అప్పుడు అప్పుడే సిద్ధిస్తుంది అంత ఘోరంగా చేయాలి సో శ్మశానంలో జపాలు చేసుకుని శ్మశానంలో కార్యక్రమం చేస్తూ ఉండాలి అర్ధరాత్రి కూడా చేయాలి కానీ సో ఎవరు చేస్తారు ఎవరు ఎవరు ఎవ్వరు వెళ్లరు కనీసం ఇంట్లోంచి బయటికి సాధ రాత్రి దేని వెళ్ళాం సో అందుకని ఈ విద్యలు ఉన్నాయని దానికోసం మనం చేశారని మనం భ్రమపడట్లేదు పడకలేదు భయపడకలేదు బాధపడకలేదు ఒకవేళ ఆల్రెడీ మీరు అన్నట్టుగా ఒకవేళ అది బ్రహ్మే మనం ఒకవేళ మీరు అన్నట్టుగా ఒకవేళ అది భ్రమే అయితే గనక ఆ ఇల్యూజన్ లో గనక ఉంటే దానిలో నుంచి ఎలా బయటపడాలి ఏ ఆరాధన చేసుకుంటే అసలు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే విధంగా ఏదైనా ఆరాధన మార్గం ఉందా ఖచ్చితంగా లక్ష్మీ నరసింహ స్వామిని పంచముఖ ఆంజన స్వామి వీళ్ళని నలభై ఒక్క రోజులు పంచముఖ ఆంజస్వామి టెంపుల్ ప్రదక్షిణాలు ఫార్టీ వన్ ప్రదక్షిణాలు చేస్తే వీళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చేస్తారు అది భ్రమ అని ఒకవేళ ఉంది అంటే ఉంది ఇది మీ వంశం అంతా ఉంటుంది కొన్ని ఏళ్ళు ఉంటుంది దీనికి మీరు పలానా ప్లేస్ చేసుకోండి పలానా ప్లేస్ కి వెళ్తే మీకు అది ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది చెప్తారు అది స్వప్నంలో వచ్చేస్తుంది అంటే వీళ్ళు చేసే భక్తి శ్రద్ధ ఆ భగవంతుని ప్రార్థన చేసే విధానం బట్టి వీళ్ళకథ వస్తుంది సో లక్ష్మీ నరసింహ స్వామి ఆన్సర్ పంచముఖ ఆన్సర్ కూడా రైట్ ప్రొటెక్షన్ షీల్డ్ ని ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో ఏంటి ఛానల్ మొదలు పెట్టినప్పటి నుంచి కూడా కొన్ని కాల్స్ ఈ పెక్యులర్ కాల్స్ రావటం ఆశ్చర్యానికి గురి చేయటం అంటే నమ్మే పరిస్థితి నాకైతే లేదు ఎందుకంటే నాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి బట్ దాని వాళ్ళు చెప్పే విధానం చూస్తుంటే వాళ్ళు ఎంత సఫర్ అయ్యి ఉన్నారు అది నిజంగానే అలా సఫర్ అవ్వనివ్వండి బట్ డెఫినెట్ గా పెయిన్ మాత్రం వాళ్ళ కంఠంలో వినిపిస్తూ ఉంటుంది చాలా బాధ అనిపిస్తుంది అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అవును కదా అది ఇల్యూజన్ అయినా కూడా అలాంటి పరిస్థితి ఎవరికి ఉండకూడదు అని అంటే భగవత్ ఆరాధన మించింది లేదు ఇంక లేదు ఆయన భగవంతుడు మించిన శక్తి ఎక్కడ ఉంది మనకి ఆయన మనం గట్టిగా పర్టికులర్ గా ఖచ్చితంగా నాకు అవ్వాలి అనేసి అదే మన సంకల్పం చెప్పి ఆ స్వామి వారికి అదే వినపం బాగా పెట్టుకొని మనం ప్రదక్షిణాలు చేసిన మనస్ఫూర్తిగా ఆరాధించిన ఆయన్ని ఒక గుడికి వెళ్లే పరిస్థితి లేదు అన్నా సరే ఇంట్లో కూర్చొని మనస్ఫూర్తిగా ఆరాధించిన ఖచ్చితంగా వీళ్ళకి రిజల్ట్ ఆ స్వప్నంలో చూపించేస్తారు చాలా అద్భుతంగా వివరించారండి ఇట్లాంటి ఒకవేళ ప్రవృత్తి ఉన్నవాళ్ళు దాన్ని వదులుకోవాల్సిన ఖచ్చితంగా వదులుకోవాలి ఎందుకంటే ఒకరికి హాని చేస్తే నీకు హాని చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు వీళ్ళకి హాని చేసే వాళ్ళు కాదు వీళ్ళు నాశనం వంశమే నాశనం అయిపోతుంది తరతరాలు చాలా మంది చూడండి ఏం పాపం చేస్తాం వారో మన ఇంటిని పూజలు చేస్తే మనకు కలిసి రావట్లేదు అంటారు ఇలాంటి విషయాలు ఏదో తప్పు పెద్దవాళ్ళు ఎవరెవరో తప్పుకి మిగతా వాళ్ళు గా ఎప్పుడైనా కదా ఏదైతే విత్తనం వేస్తా అదే చెట్టు వస్తుంది కదా మనం చెట్టుని కాదనలేం కదా విత్తనం ఉంది కనుక చెట్టు మరి ఖచ్చితంగా అదే మన సత్వం వస్తుంది సో వీళ్ళు వెళ్ళాలి పోవాలి అంటే వీళ్ళు ఆరాధన చేయాలి భగవంతుల ఆరాధన మనుషుల్ని బాధపట్టుకుని ఉండడం మనుషులు బాగుంటే ఓరవ లేకుండా చూడకుండా నవ్వడం అలాంటి పనులు చేయకూడదు అంటే ఒక మనిషిని ఇప్పుడు మామూలుగా ఉన్నా లేకపోయినా అసలు ఎవరైనా సరే పక్క వాళ్ళు వెళ్ళి కొనుక్ కొనుక్కున్నారంటే సూపర్ అనడం అనేసి వాళ్ళు వింటావు ఆటోమేటిక్ గా మన మైండ్ ఏం చెప్తున్నా నువ్వు సాధించవు నువ్వు గెలవలేవు అందుకే నువ్వు అలా ఉన్నావు అని అన్ని ఫీలింగ్ వచ్చేస్తుంది లేదు మనం వచ్చేసి మనకి గ్యారంటీ గా వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సాధిస్తారు అద్భుతంగా వివరించారండి కృతజ్ఞతలు నమస్కారం నమస్తే అమ్మా శ్రీమాత